ప్రజెంట్ తెలంగాణలో అత్యధికంగా ఒక రైతు ఎదుర్కొంటున్న సమస్య ఏమన్నా ఉందంటే అది తెలంగాణలో రైతులకు అనేది యూరియా దొరకకపోవడం. అయితే రైతులకు ఈ యూరియా అనేది ఇంత షార్టేజ్ ఎందుకు వచ్చిందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యూరియా ఇంతగానం షార్టేజ్ రావడానికి, మార్కెట్లో యూరియా దొరకకపోవడానికి మూడు కారణాలు ఉన్నాయి. దీంట్లో మొదటి కారణం వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ యూరియా సప్లై అనేది చాలా అంటే చాలా డిక్రీజ్ చేసింది. ఎందుకంటే మనం యూరియా అనేది అధిక శాతంలో వాడుతున్నాం. సో ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎంత చాలా ఖర్చు అవుతుంది గవర్నమెంట్కు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే నానో యూరియా, లిక్విడ్ ఫామ్లో ఉన్న యూరియాని తీసుకొచ్చింది. ఇప్పుడు మన సాలిడ్ ఫామ్లో ఉన్న ఈ యూరియా బస్తాలని మనం ఆపేస్తే ఆటోమేటిక్గా రైతులకు వేరే దారి లేక ఈ లిక్విడ్ ఫామ్లో ఉన్న నానో యూరియాని వాడతారని వారు అనుకుంటున్నారు. రెండో కారణం వచ్చేసి ఏంటంటే తెలంగాణలో బఫర్ స్టాక్ అనేది ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మేనేజ్ చేయకపోవడం. తెలంగాణలో ఖరీఫ్ సీజన్కి వచ్చేసి మనం 9.5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అయితే వాడతాం. ఒక ఇయర్కి వచ్చేసి అంటే ఖరీఫ్ కానీ రబీ కానీ ఈ రెండు సీజన్లకు కలిపి మనం 16.8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అయితే వాడతాం. కానీ తెలంగాణలో ప్రొడక్షన్ మాత్రం 12 లక్షల మెట్రిక్ టన్నులే ఉంది. ఈ 12 లక్షల మెట్రిక్ టన్నుల్లో కూడా మనం 50% అనేది మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు మనం పంపించాలి. సో ఈ తెలంగాణలో ప్రొడక్షన్ అయ్యే యూరియాలో మనం కేవలం 6 లక్షల మెట్రిక్ టన్నులే యూజ్ చేసుకుంటాం. ఇంకా మనకు 10 లక్షల మెట్రిక్ టన్నులు సెంట్రల్ గవర్నమెంట్ సప్లై చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ మనకు కావాల్సినంత సప్లై అయితే సెంట్రల్ గవర్నమెంట్ మనం చేయలేకపోతుంది. మూడో కారణం ఏంటంటే తెలంగాణలో రామగుండం ఫెర్టిలైజర్ లిమిటెడ్లో ఒక్కొక్క రోజుకు వచ్చేసి 3850 మెట్రిక్ టన్నుల యూరియా అయితే ప్రొడక్షన్ జరుగుతుంది. లాస్ట్ 35 డేస్ నుంచి వెళ్ళి ఈ ప్రొడక్షన్ అనేది ఆగిపోయింది. దీనికి గల కారణాలు ఏంటంటే ఆ ఫెర్టిలైజర్ కంపెనీలో పైప్ లైన్ అనేది బరస్ట్ అయిపోయింది, దాన్ని ఇంకా రిపేర్ చేయలేదు. ఇది మనకు మేజర్ కారణం అన్నమాట తెలంగాణలో యూరియా షార్టేజ్ రావడానికి. అసలు ఇండియాలో యూరియా ప్రొడక్షన్ ఎట్లా ఉంది, మనం ఎంత మొత్తం దిగుమతి చేసుకుంటున్నాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇండియాలో 314 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అయితే ప్రొడక్షన్ జరుగుతుంది. అత్యధికంగా ఈ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో అనేది ఈ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంది. మా ఇండియా వచ్చేసి 72 లక్షల మెట్రిక్ టన్నులు యూరియా అనేది దిగుమతి చేసుకుంటుంది. ఈ దిగుమతిలో ఎక్కువ భాగం రష్యా, చైనా, ఒమాన్, UAE నుంచి వెళ్ళి మన ఇండియా అనేది దిగుమతి చేసుకుంటుంది. యూరియా ఇంత షార్టేజ్ రావడానికి గల కారణం ఏంటంటే యూరియా అనేది ఇండియాలో చాలా చీప్గా దొరకడం. కేవలం మనకి ఒక బస్తా యూరియా వచ్చేసి 280 నుంచి 290 రూపాయల మధ్యలోనే దొరుకుతుంది. సో ఇంత చీప్గా దొరకడానికి కారణం ఏంటంటే ప్రజెంట్ మన ఇండియన్ గవర్నమెంట్ ఈ యూరియాని సబ్సిడీ చేసింది. ఈ సబ్సిడీ చేయడం వల్ల గవర్నమెంట్ 2100 రూపాయలు సబ్సిడీ గవర్నమెంటే పే చేసుకుంటుంది. దీనివల్ల గవర్నమెంట్కి అత్యధికంగా భారం పడుతుంది. ఏటా ఒక యూరియా సబ్సిడీ వల్లనే సెంట్రల్ గవర్నమెంట్కి 1,23,000 కోట్ల భారం పడుతుంది. అంటే ఫెర్టిలైజర్స్కి పెట్టిన బడ్జెట్లో కేవలం యూరియాకి ఒక్కదానికి మాత్రమే 75% అనేది ఖర్చు అవుతుంది. ఈ భారాన్ని కూడా గవర్నమెంట్ ఇప్పుడు తగ్గించుకోవాలనుకుంటుంది.